నమస్తే, welcome to three T V. Sir, అయితే రీసెంట్గా మన భారత ఉపరాష్ట్రపతి సుప్రీంకోర్టును ఉద్దేశించి ఆయన ఒక వ్యాఖ్య చేశారు. సుప్రీంకోర్టు సూపర్ పార్లమెంట్లో వ్యవహరిస్తోంది, ప్రజాశక్తులపై అనుక్షిపణని ఆయన అంటే దాడి అనుక్షిపణి దాడి జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అసలు సుప్రీంకోర్టు ఆదేశించడం ఏంటి, రాష్ట్రపతి ఏ నిర్ణయాన్ని ఎంతకాలంలో తీసుకోవాలనేది, అసలు మనం ఎటు వెళ్తున్నాం అని చెప్పేసి ఆయన కొన్ని సీరియస్ కామెంట్స్ అయితే చేశారు. ఏంటి సార్ దీని ఉద్దేశం? అంటే అంత సీరియస్గా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏంటి, ఈయన అంత తీవ్రంగా వ్యతిరేకించడానికి ఏంటి రీజన్?
సుప్రీంకోర్టు ఒక కొత్త వివాదాన్ని లేవనెత్తింది. దాన్ని పెంచి పెద్ద చేసి అగ్నికి ఆజ్యం పోసినట్లుగా రాష్ట్రపతి అధికారాలు ఏంటి, చట్టసభల అధికారాలు ఏంటి, అసలు సుప్రీంకోర్టు అధికారాలు ఏంటి, ప్రజాస్వామ్యంలో ఎవరు సూపర్ సుప్రీం అనేటటువంటి ఒక కొత్త చర్చని దన్కడ్డు ఎన్నో సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. సుప్రీంకోర్టు కూడా జ్యుడిషియల్ యాక్టివిజం అంటే న్యాయ క్రియాశీలత్వంతో కొన్ని తనంతట తాను అన్వయించుకుంటూ తీర్పులు ఇస్తున్నటువంటి తీరు కనిపిస్తుంది. ఇది చాలా రాజ్యాంగ నిపుణుల మధ్య, న్యాయవాదుల మధ్య కూడా చర్చ జరుగుతోంది. ఎందుకంటే వన్ ఫార్టీ టూను వినియోగించుకుంటూ తాజాగా ఇచ్చిన తీర్పు, తమిళనాడు గవర్నర్ కొన్ని బిల్లుల్ని, పది బిల్లుల్ని తొక్కుపెట్టడము, కొన్నింటిని చివరి క్షణాల్లో రాష్ట్రపతికి పంపడము, దీంతో గవర్నర్ల అధికారాల మీద న్యాయ సమీక్ష కూడా కాకుండా నిజానికి తనకి ఉండేటటువంటి ఒక విశేషమైనటువంటి అధికారం వన్ ఫార్టీ టూ అంటే ఒక విషయంలో చట్టం కానీ రాజ్యాంగం కానీ ఏమీ చెప్పనటువంటి పరిస్థితుల్లో సంపూర్ణమైనటువంటి న్యాయం చేయడానికి సుప్రీంకోర్టు విచక్షణతోటి ఒక తీర్పు ఇస్తుంది. దానికి చట్టం కానీ రాజ్యాంగం కానీ ఆధారంగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఆ సీట్లో కూర్చున్నటువంటి న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చేస్తే సంపూర్ణమైన న్యాయం జరుగుతుంది, లేకపోతే కనుక ప్రజాస్వామ్యంలో న్యాయం జరగదని అభిప్రాయం వస్తే తర్వాత వాళ్ళకున్న అనుభవం, అవగాహన మేరకు వన్ ఫార్టీ టూ కింద తీర్పు ఇవ్వచ్చు. ఆ తీర్పుకి చట్టాలు రాజ్యాంగాలు ఆధారం కాక్కర్లేదు. న్యాయం పరంగా అనుభవం, నైపుణ్యం ఉన్నటువంటి సుప్రీంకోర్టులు ఆ రకమైనటువంటి తీర్పు ఇవ్వడానికి మన రాజ్యాంగంలో వన్ ఫార్టీ టూ ఉంది. ఆ వన్ ఫార్టీ టూని వినియోగించుకుంటూ గవర్నరు అంటే as soon as possible governor మంత్రిమండలి ఇచ్చినటువంటి సిఫార్సులు కానీ, చట్ట చట్టసభ అంటే శాసనసభ ఆమోదించి పంపినటువంటి బిల్లులు కానీ ఆమోదం తెలపాలి లేదా తిరస్కరించి మళ్ళీ పంపాలి అనేటటువంటిది రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్. అది ఏంటి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని గవర్నర్కి నిర్దేశించారు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే టైం చెప్పలేదు కనుక గవర్నర్లు మూడేళ్లు నాలుగేళ్లు కూడా పెండింగ్లో పెడుతున్నారు తమకు నచ్చని ప్రభుత్వాలు ఉన్నప్పుడు. దీని మీద సుప్రీంకోర్టు వన్ ఫార్టీ టూ కింద తీర్పు చెబుతూ ఇంకెక్కడా వాళ్ళకి చెప్పడానికి అవకాశం కానీ రాష్ట్రపతిని కూడా ఈ విషయంలో లాగుతూ రాష్ట్రపతి కూడా మూడు నెలల లోపల ఇది తీర్పు చెప్పి అదే తిరస్కరి పాకెట్ వీటో ఏమి ఉండదు, తిరస్కరించడమా లేదా అనేది నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు.
సరే సరే అయితే రాష్ట్రపతికి ఆదేశాలు ఇచ్చేంత పవర్స్ supreme court కు ఉండవంటారా?
అంటే అధికారం మన భారత ప్రజాస్వామ్యానికి సంబంధించి చాలా ఇన్డెప్త్ దీని మీద. అందుకనే ఇప్పుడు supreme court కు నిజానికి గవర్నర్లు అంటే ఏమిటి, కేంద్ర ప్రభుత్వం నియమించేటటువంటి ప్రతినిధులు, రాజ్యాంగబద్ధమైన బాధ్యత అయినప్పటికీ కేంద్రంలో ఎవరుంటే వాళ్ళని నియమించారు. వాళ్ళు ఏమి ప్రజల నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళు కానీ, లేదంటే ప్రజలకు జవాబుదారీతనం వహించాల్సినటువంటి వాళ్ళు కానీ కాదు. మంత్రివర్గానికి కేంద్రానికి మధ్య ఒక అనుసంధానకర్త పాత్ర.
వారధులు.
అయితే రాష్ట్రపతిని నిజానికి న్యాయ వ్యవస్థ ఇప్పుడు అదే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే గవర్నర్ను కూడా మేమేమో అవమానపరచలేదు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే దానికి నిర్వచనం ఇచ్చు ఇస్తూ ఆ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే దానికి మూడు నెలల టైం అని పెట్టాం. గవర్నర్ని పలనాది చేయండి అని అతని పరిధిలోకి వెళ్ళలేదంటూ ఆ రాజ్యాంగ నిబంధన. కానీ రాష్ట్రపతి విషయంకి వచ్చేటప్పటికి అది కూడా లేదు. రాష్ట్రపతి విషయంలో ఏంటంటే రాష్ట్రపతి సమ్మతితోటి చట్టాలు చేయాలి అని మాత్రమే ఉంటుంది తప్ప రాష్ట్రపతి ఆమోదించడం అనేది అతనికి నచ్చినప్పుడు అది అది specific as soon as possible లాంటి పదం కూడా లేదు రాష్ట్రపతి విషయం. ఎందుకంటే రాష్ట్రపతి అంటే భారత ప్రజాస్వామ్యానికి మొత్తానికి కూడా అధిపతి, త్రివిధ దళాలకే కాకుండా భారత ప్రజాస్వామ్యానికి రిపబ్లిక్కి హెడ్ ఆయన. అటువంటి రాజ్యాంగానికి కూడా అధిపతి రాష్ట్రపతి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తర్వాత గవర్నర్ని చెప్పినంత సులువుగా పార్ల రాష్ట్రపతిని చెప్పడంలో కూడా తన పరిధిని అధిగమించిందా అనే చర్చ కూడా ఉంది.
రాష్ట్రపతిని
ఎందుకంటే parliament అయినా న్యాయ వ్యవస్థ అయినా గవర్నర్ అయినా ఎవరైనా కూడా కొన్ని పరిధులు పరిమితులు ఉంటాయి, వాళ్ళకి అన్నిట్లు కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఒక వ్యవస్థ మీద. కానీ supreme court చేసినటువంటి ఓవర్ జ్యుడిషియల్ యాక్టివిజమా అనేటటువంటిది ఉంది. ఎందుకంటే రాష్ట్రపతిని మనము మామూలు గవర్నర్ స్థాయిలో చూడలేము. రాష్ట్రపతి అంటే సమాఖ్య వ్యవస్థకి ప్రతినిధి. ఎందుకంటే ప్రధానమంత్రిని లోక్సభలో మెజార్టీ సభ్యులు అనుకుంటే ఆయన ప్రధానమంత్రి అయిపోతాడు, మెజార్టీ పక్షానికి ప్రతినిధి అయితే రా దేశాన్ని పాలించే ప్రధాని. కానీ రాష్ట్రపతి ఆ పోస్ట్ కాదు. రాష్ట్రపతిని లోక్సభ, రాజ్యసభ ఎన్నుకుంటాయి. అంతేకాదు వివిధ రాష్ట్రాల శాసనసభలు, అంటే దేశం మొత్తం ఎన్నుకుంటుంది రాష్ట్రపతిని. మనకి మనము supreme court ఏదో సింపుల్గా చెప్పేసేసి రాష్ట్రపతి దేశం మొత్తం ఎన్నుకున్నటువంటి ప్రతినిధిని.
ఓన్లీ లోక్సభ parliament
నిజానికి ప్రోటోకాల్ ప్రకారం మాత్రమే ప్రధానమంత్రి కంటే పై స్థాయిలో కాదు, కేవలము లోక్సభకే ప్రాతినిధ్యం వహించడం ఆయన, రాజ్యసభకే ప్రాతినిధ్యం, రెండు సభలు అత్యున్నతమైనటువంటి చట్టసభలు, దేశంలో ఉండే రాష్ట్రాల శాసనసభలన్నీ ఎన్నుకుంటాయి. రాష్ట్రపతి విషయంలో నిజానికి supreme court పొరబడిందా, కొంచెం యాక్టివిజం ఎక్కువైపోయిందా అనే విమర్శలు కూడా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్రపతి సార్వభౌమాధికారం కలిగినటువంటి వ్యక్తి.
అంటే సార్ ప్రతి రాష్ట్రంలో ఉండే శాసనసభలు ఆయన ఎన్నుకుంటాయి అంటే వీళ్ళందరినీ మెజారిటీ అంటే ఒకే తాటిపై తీసుకొచ్చే బాధ్యత ఎవరు తీసుకో?
మెజార్టీ మెజారిటీ అంటే అన్ని అన్ని అందరూ ఓటేస్తారు, ఎమ్మెల్యేలు అంతా ఓటేస్తారు.
ఓకే.
అందరు ఎమ్మెల్యేలు, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రాల శాసనసభ సభ్యులు అందరూ ఓటేస్తారు రాష్ట్రపతి ఎన్నికకి.
హ్మ్. హ్మ్.
అందువల్ల రాష్ట్రాలకు కూడా ప్రాతినిధ్యం వహిస్తాడు. అంతేకాకుండా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారాలు చాలా వరకు రాష్ట్రపతిలో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వంలో కూడా లేని పవర్స్ ఉంటాయి. ఏంటంటే రాష్ట్ర విభజన జరగాలి, రాష్ట్ర విభజన జరగాలంటే తెలంగాణ విభజన జరగాలి. జరగాలంటే అసలు లోక్సభలోను రాజ్యసభలోను బిల్లు ప్రవేశపెట్టే ముందే రాష్ట్రపతి అనుమతితో మాత్రమే బిల్లు ప్రవేశపెట్టాలి. మిగతా బిల్లు ఏమన్నా ప్రభుత్వం ప్రవేశపెట్టుకుంటుంది. కానీ రాష్ట్రాల విభజనకు సంబంధించినటువంటి బిల్లు రాష్ట్రపతితో ఆమోదం తీసుకున్న తర్వాతే ప్రవేశపెట్టాలి. అంతెందుకు సివిల్ సర్వీసులు ఉంటాయి, ఐఏఎస్లు, ఐపీఎస్లు అంటే ఉన్నత స్థాయి సివిల్ సర్వీస్, అవి వాటికి సంబంధించి ఏమైనా మార్పులు చేసినా ఏమైనా చేసినా కూడా రాష్ట్రపతి ఆమోదం పొందాలి.
రాష్ట్రపతి ఆమోదం ఉండాలి.
తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసర్ నియమించడం నేమ్ ఆఫ్ the president, ప్రెసిడెంటే నియమించినట్టు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకం కూడా president పేరు మీద నియామకం, president ఆమోదం. అందువల్ల రాష్ట్రపతి దేశం మొత్తానికి ప్రతినిధి, కేవలం లోక్సభకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ప్ర కాదు. అందువల్ల రాష్ట్రపతిని చూడాల్సింది రాష్ట్రాల సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలకు కూడా, రాష్ట్రాల హక్కులకు కూడా బాధ్యుడు రాష్ట్రపతి. అందువల్లనే రాష్ట్రపతికి ఫలానా పని చేసేయండి, ఫలానా చేసేయండి అని చెప్పరు రాష్ట్రపతి.
హ్మ్.
అంతేకాకుండా parliament గొప్పదా, న్యాయ వ్యవస్థ గొప్పదా, అంటే సుప్రీంకోర్టు గొప్పదా, ఈ చర్చను కూడా ధనకడ్ లేవనెత్తాడు. న్యాయ వ్యవస్థ తీర్పులు ఇస్తున్నది, దానికి ఆధారం ఏంటి? రాజ్యాంగం. రాజ్యాంగాన్ని రూపొందించింది ఎవరు? రాజ్యాంగ పరిషత్. అంటే రాజ్యాంగం అప్పటికి ఇంకా మన భారతదేశం స్వాతంత్రం వచ్చి రిపబ్లిక్ కాలేదు కనుక రాజ్యాంగ పరిషత్తుకి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడు, ఆ తర్వాత రాష్ట్రపతి అయ్యారు. రాజ్యాంగ పరిషత్ అంటే పార్లమెంటుకి పూర్వరూపం, అంటే పార్లమెంటే రూపొందించింది.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున మన చట్టాలు సుప్రీంకోర్టు ఎలా నడవాలి, సుప్రీంకోర్టు ఏది తీసేయాలి అని నిర్దేశించింది కూడా పార్లమెంటే.
హ్మ్.
parliament అంటే రాజ్య రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగాన్ని. ఇప్పుడు రాజ్యాంగంలో ఏమన్నా మార్పులు కాచి కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా కూడా మళ్ళీ పార్లమెంటే చేస్తుంది. అందువల్ల సుప్రీమసీ విషయంలో రా ప్రజాస్వామ్య వ్యవస్థ సుప్రీమసీ విషయంలో పార్లమెంట్కి తిరుగులేనటువంటి అధికారాలు ఉంటాయి. అందులో ఏమి న్యాయ వ్యవస్థకు కూడా కొన్ని పరిధులు ఉంటాయి. అంతెందుకు ఇప్పుడు మనం నైన్టీన్ ఫిఫ్టీ వన్లోనే జ్యుడిషియల్ రివ్యూస్, న్యాయ సమీక్ష కింద వీళ్ళు కొన్ని చేస్తూ ఉంటారు. One forty two twenty six కింద హైకోర్టులు కూడా న్యాయ సమీక్ష చేయొచ్చు, parliament చేసిన చట్టాలు కానివ్వండి. కానీ న్యాయ సమీక్ష కూడా అధికారం లేదు parliament అంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ అని మళ్ళీ parliament ఒక చట్టం చేసింది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. ఏది దాన్ని తీసుకొచ్చి నైన్త్ షెడ్యూల్ అని రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్ ఒకటి పెట్టారు. నైన్త్ షెడ్యూల్ ఏంటి? ఇప్పుడు రిజర్వేషన్లు విషయాన్ని వచ్చినప్పుడు వీళ్ళంతా ఏమడుగుతున్నారు రాజకీయ పార్టీలు అంతా నైన్త్ షెడ్యూల్లో పెట్టండి రిజర్వేషన్లు తీసుకెళ్ళి అంటే సుప్రీంకోర్టు హైకోర్టు జోక్యం చేసుకోలేవు.
అవును.
ఆ బాధ్యత, ఆ అధికారం ఎవరికి ఉంది?
parliament కు ఉంది. నైన్త్ షెడ్యూల్లో పెట్టిన అధికారం అంటే న్యాయ సమీక్షకు కూడా అవకాశం లేకుండా చర్యలు తీసుకునేటటువంటి అధికారం కూడా parliament కు ఉంది. నైన్త్ షెడ్యూల్లో పెడితే మళ్ళీ supreme court ఏం జోక్యం చేసుకోలేదు, అంటే parliament దే అది, ఆ సవరణ చేసిందే parliament. అది అయితే వీళ్ళు ఏంటంటే నూట నలభై రెండు సెక్షన్ ప్రకారము సంపూర్ణ న్యాయం చేయడానికి కొన్ని విషయాల్లో ఉంది. అయితే రాష్ట్రపతిని కూడా ఆదేశిస్తారంటే వీళ్ళు ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే రాష్ట్రపతికి సూచన మాత్రమే చేస్తాం. అయితే సూచనలో కూడా వీళ్ళు మూడు నెలల లోపల రాష్ట్రపతి ఆమోదించకపోతే రాష్ట్రాలకు చెందినటువంటి మంత్రిమండలి రాష్ట్ర ప్రభుత్వాలు మా దగ్గరికి రావచ్చు అన్నారు. Plus at the same time ఇచ్చినటువంటి తీర్పులోనే ఒకవేళ మీరు ఏమన్నా ఇబ్బంది ఉంటే కనుక వన్ ఫార్టీ త్రీ ప్రకారము న్యాయాన్ని అంటే పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉండేటటువంటి విషయం కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన విషయం కానీ, చట్టాలు అంటే శాసనసభలు కానీ parliament కానీ ఆమోదించిన చట్టాల విషయంలో కానీ బిల్లుల విషయంలో కానీ ఏమైనా అనుమానం ఉంటే న్యాయ సలహా కోరచ్చు రాష్ట్రపతి. వన్ ఫార్టీ త్రీ ప్రకారం న్యాయ సలహా అంటే supreme court ఏమంటారు ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటని అడగచ్చు, సలహా అడ్వైజ్ అడగచ్చు. కానీ అది బైండింగ్ కాదు, రాష్ట్రపతే ఫైనల్ నిర్ణయం తీసుకుంటాడు. supreme court సలహా ఇవ్వచ్చు, ఇది తీసుకోండి, ఈ చట్టం కరెక్ట్, ఇది కాదు అని చెప్పొచ్చు. అయినా ఫైనల్ నిర్ణయం రాష్ట్రపతిగా ఉంటుంది, బైండింగ్ కాదు. supreme court ఇచ్చే సలహా కూడా రాష్ట్రపతికి బైండింగ్ కాదు, రాష్ట్రపతి సుప్రీం దేశానికి సంబంధించి. అయితే ఇక్కడ రాష్ట్రపతి మూడు నెలల లోపల చెప్పాలని, రాష్ట్రపతి కూడా అవసరమైతే శాసనసభలు పంపిన చట్టాల మీద ఏమన్నా అనుమానాలు ఉంటే మమ్మల్ని సంప్రదించాలని, రాష్ట్రపతికి కావాల్సిన న్యాయ నిపుణులు ఆయన మామూలుగానే మాట్లాడుకోవచ్చు, ఆయనకు ఒక ప్యానల్ ఉంటుంది. supreme court ఏంటంటే కొన్ని చట్టాల విషయంలో ఆయన అది కంపల్షన్ కాదు. ఒకవేళ supreme court ఇచ్చిన సలహాను కూడా ఆయన పాటించాలని కంపల్షన్ లేదు, బైండింగ్ లేదు.
అంటే ఎటువంటి ఒత్తిడి తీసుకొచ్చే
అసలు రాష్ట్రపతి మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రపతికి నిర్దేశం ఇస్తామంటే అది వివాదాస్పదమైనటువంటి అంశము.
కుదరని పని అది.
అందువల్లనే ఇప్పుడు ధన్కడ్, అందుకని ధన్కడ్కి చాలా కాలం నుంచి supreme court మీద న్యాయ వ్యవస్థ మీద ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఈ తీర్పును ఆధారం చేసుకుని ఆయన మరోసారి supreme court పవర్స్ ఏంటి, parliament పవర్స్ ఏంటి అంటే, supreme court గతం నుంచి ఆయన జ్యుడిషియల్ యాక్టివిజం వల్ల క్రియాశీలత్వం ఎక్కువైపోయి parliament మీద ప్రజా ప్రభుత్వాల మీద పెత్తనం చేస్తుందనే భావనలో ఆయన ఉన్నాడు. ఉండడం వల్ల ఇప్పుడు తీర్పు రాష్ట్రపతినే ఉద్దేశించి గవర్నర్ల విషయంలో చెప్పుంటే అసలు ఇది చర్చే లేదు. గవర్నర్లు ఎలాగో కేంద్రం చేతిలో ఉంటున్నారు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తీసుకుని మూడు నెలలు పెట్టారు. దాని మీద ఎక్కడా కూడా ఎవరు ఏమీ పెద్దగా విభేదించడానికి ఏం లేదు. గవర్నర్ని కంట్రోల్ చేయాలి, ప్రజాప్రభుత్వాలకి రాష్ట్రాలకు వ్యతిరేకంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారని రాష్ట్రపతిని లాగడంతో supreme court వివాదాస్పదం అవడము, చర్చకు తాగవడం, రాష్ట్రపతినే ఆదేశిస్తారా? రాష్ట్రపతి అంటే ఏంటి? రాష్ట్రపతి అంటే దేశానికి మొత్తానికి ప్రతినిధి, రాష్ట్రాల శాసనసభలకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ప్రతినిధి.
ప్రతినిధి
ఆయన లోక్సభ రాజ్యసభకి సర్వసహా సర్వం సహా అధికారాలు ఉంటాయి చట్ట అంటే చట్ట రాజ్యాంగం ప్రకారం చూసిన అటువంటి వ్యక్తికి కూడా మీరు మమ్మల్ని అడగండి మేము చెప్తాం అనేటటువంటి తీరులో ఎలా చెప్తారు అనేటటువంటి చర్చ నడుస్తుంది. ఇది ఖచ్చితంగా ఈ చర్చ మంచిది, ఎందుకంటే అన్ని అంటే తమ వ్యవస్థల పరిధిలో తాము ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ వన్ ఫార్టీ టూని తీసుకుని కొన్ని మంచి అంటే ఇప్పుడు ఇచ్చిన ఆదేశాలు వన్ ఫార్టీ టూ ఆర్టికల్ చూస్తే కొన్ని మంచి పనులు కూడా చేసింది supreme court. supreme court ఏమి అన్నీ అంటే ఓవర్ జ్యుడిషియల్ యాక్టివిజము అని కూడా మనం అనలేము. ఎందుకంటే యూనియన్ కార్బైడ్కి సంబంధించి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి వివాదంలో చట్టం ఏమీ లేదు, వాళ్ళదేమో విదేశీ కంపెనీ, చట్టాలు ఏమీ లేవు. అటువంటి అప్పుడు పరిహారానికి సంబంధించి ఏడు వందల యాభై కోట్లు, అప్పట్లో ఎయిటీ ఫోర్ అంటే ఏడు వందల యాభై కోట్లు ఇవ్వాలి. ఇది మేము వన్ ఫార్టీ టూ కింద ఇస్తున్న ఆదేశం. వన్ ఫార్టీ టూ అంటే దానికి చట్టం రాజ్యాంగం అక్కర్లేదు, అది విదేశీ కంపెనీ అయినప్పటికీ కూడా వన్ ఫార్టీ టూని వాడుకుంటూ యూనియన్ కార్బైడ్ బాధితులకు సంబంధించి పరిహారం మీద supreme court చేసింది. ఎందుకంటే ఇటీవల కాలంలో రామ మందిర స్థలం ఇష్యూ కూడా వన్ ఫార్టీ టూని వినియోగించుకుంటూ చట్టం అక్కడ వన్ ఫార్టీ టూని ఎందుకు వాడారంటే కంప్లీట్ జస్టిస్ చేయాలి, దాని మీద వివాదం అటు ముస్లిం సంఘాల నుంచి ఇటు హిందూ సంఘాల నుంచి రామ మందిర స్థలం అయోధ్య స్థల వివాదం ఉన్నప్పుడు వాళ్ళు కూడా న్యాయం చేయాలంటూ ఐదు ఎకరాలు ముస్లిం సమాజానికి కూడా ఇవ్వండి మసీదు కట్టుకుంటారంటూ అది కూడా వన్ ఫార్టీ టూ కింద ఇచ్చారు. ఎందుకు లేకపోతే ఆ కేసులో పూర్వాపరాలు చూసి ఇది ఎవరికి చెందుతుంది ఎవరికి చెందకపోతే తీర్పిస్తే సరిపోతుంది. కానీ కంప్లీట్ జస్టిస్ జరగాలని వన్ ఫార్టీ టూని తీసుకుంటూ ఐదు ఎకరాలు వాళ్ళకు కూడా ఇవ్వండి వాళ్ళు మసీదు కట్టుకుంటారన్నారు. అది కూడా వన్ ఫార్టీ టూ వాడుకుంటూ ఇచ్చారు. అందువల్ల ఇది కొన్ని మంచివి వాడుతూ ఉంటారు, కొన్ని అంటే విశాలమైనటువంటి ప్రయోజనం కంప్లీట్ జస్టిస్ అనే దాంట్లో వాడుతూ ఉంటారు. ఇప్పుడు మాత్రం రాష్ట్రపతిని తీసుకొచ్చి మీరు మమ్మల్ని అడగండి, మేము సలహా చెప్పిన తర్వాత చట్టాలు అడగడం అనేది ఆయనకి ఎలాగా వన్ ట్వంటీ వన్ ఫార్టీ త్రీలో ఆయన అడగడానికి ఆయన కంప్లీట్ అధికారం ఉంది. మీరు ఒక సలహా ఇచ్చినా ఒపీనియన్ చెప్పినా పాటిస్తే పాటిస్తారు, పాటించకపోతే పాటించకపోతారు. అది రాష్ట్రపతి జ్యుడిషియస్ ఆయనకు ఉండేటటువంటి విచక్షణ అధికారం. కానీ కంపల్షన్గా మీరు మమ్మల్ని అడగండి అనడంలోనే parliament పరిధి, parliament కాదు రాష్ట్రపతి పరిధి, parliament అంటేనే రాష్ట్రపతి కూడా కలిపి వస్తారు, లోక్సభ రాజ్యసభ రాష్ట్రపతి కలిపితేనే ఓవరాల్ parliament అవుతుంది. అందువల్ల ఇప్పుడు ఈ supreme court కొంచెం తన పరిధిని పరిమితుల్ని అధిగమించి తనకు తాను అధికారాల్ని అన్వయించుకుని ఇచ్చిందా తీర్పు. ఇప్పుడు ఎలాగా కేంద్ర ప్రభుత్వం దీని మీద మళ్ళీ రివ్యూకి వెళుతుంది, supreme court ఏ మళ్ళీ చెప్పాల్సి ఉంటుంది దీని మీద. ఆ బెంచ్ నుంచి మళ్ళీ విస్తృతమైన రాజ్యాంగ ధర్మాసనం ఇద్దరు జడ్జిలు ఇద్దరు జస్టిస్లు కలిపి చెప్పారు. విస్తృతమైనటువంటి రాజ్యాంగ ధర్మాసనాన్ని కూడా వెళ్ళాల్సి ఉండొచ్చు. ఎందుకంటే parliament రాష్ట్రపతి రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి supreme court ఎలా వ్యాఖ్యానించవచ్చు, ఐదుగురు కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఐదుగురు కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటై కానీ ఇంకా విస్తృతమైన బెంచ్ కానీ ఏర్పాటై చెప్పొచ్చు ఎలాగా కేంద్ర ప్రభుత్వం దీని మీద రివ్యూ పిటిషన్ వేస్తుంది. కానీ ఈ లోపలనే ఈ చర్చ జరగడం అనేది అంటే ప్రజాప్రభుత్వాలు ప్రజాప్రభుత్వాలు అంటే రాష్ట్రాల్లో ఉండేటటువంటి ప్రజాప్రభుత్వాల మీద గవర్నర్కి అధికారం ఉండడం అనే దాంట్లో అది ఉండకూడదనే అందరూ కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు కూడా అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రపతి విషయంలో మాత్రము రాష్ట్రపతి అంటే parliament లో భాగము, రాష్ట్రాల సమాఖ్యకు కూడా ప్రాతినిధ్యం వహిస్తాడు, అంత విస్తృతమైనటువంటి పవర్సు రాజ్యాంగానికి కూడా అధిపతి. అటువంటి వ్యక్తి మీద కూడా ఒక వింగ్, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్లో ఎవరి పరిధి వాళ్ళు, ఒక వింగ్ అయినటువంటి supreme court రాష్ట్రపతిని కూడా నిర్దేశిస్తుందా అని వాళ్ళు అయితే చెప్తున్నారు, నిర్దేశించట్లేదు, సూచన అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా దీని మీద చర్చ జరగడం, రివ్యూ జరగడం, విస్తృతమైనటువంటి రాజ్యాంగ ధర్మాసనంలో ఒక కంక్లూజన్ రావడం అనేది అవసరం.
Okay sir, thank you.